శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. అలివేలు మంగమ్మ సహిత శ్రీ వెంకటేశ్వరుని పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ వెంకటేశ్వర దర్శనం నుంచి ఇవాళ తెలుసుకునే నామము ఓం నారసింహాయ నమః. ఓం నారసింహాయ నమః. తన ప్రియభక్తుడైన ప్రహ్లాదుని రక్షించటానికి నారసింహుని అవతారమెత్తి హిరణ్యకశిపుని సంహరించిన శ్రీమన్నారాయణుడే శ్రీ వెంకటేశ్వరుడు. తన భక్తులను రక్షించటానికి ఎల్లప్పుడూ సర్వసన్నద్ధంగా ఉండేది ఈ సృష్టిలో శ్రీమన్నారాయణుడు ఒక్కడే. అతడే నిత్యుడు, అతడే సత్యుడు, అతడే అంతర్యామి. ఈ సృష్టిలోని సర్వరూపాలలో ఉన్నది ఆ పరమేశ్వరుడే. పూర్వకాలంలో వేదనిధి అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ప్రతి సంవత్సరం ఒక్కసారైనా వెంకటాద్రి యాత్ర చేసి స్వామివారిని దర్శించేవాడు. వయసు మీద పడినప్పటికీ వృద్ధాప్యంలో కూడా ఎంతో ఓపిక చేసుకుని తప్పక తిరుమల యాత్ర చేసేవాడు. కొంతకాలానికి అతడు తొంభైవ వడిలో పడ్డాడు. ఆ సంవత్సరం వెంకటాద్రి యాత్ర సంకల్పించి కాలినడకన తన ఊరి నుంచి బయలుదేరాడు. కొన్ని రోజులు నడిచిన తర్వాత వెంకటాద్రి పర్వత సమీపానికి చేరుకున్నాడు. తలపై చిన్న మూటతో చేతికర్ర సహాయంతో నెమ్మదిగా కొండ ఎక్కడం ప్రారంభించాడు. కాలిబాటలో అప్పుడప్పుడు కాలికి ముళ్ళు కుచ్చుకొని బాధించసాగాయి. కానీ వేదనిధి ఆ శ్రీనివాసుని స్మరిస్తూ ఉండటం వలన ఎటువంటి బాధ ఉండటం లేదు. కానీ వయోభారం చేత కొంచెం అలసటగా అనిపించి మధ్య మధ్యలో కూర్చుంటూ మళ్ళీ లేచి నడక సాగిస్తున్నాడు. ఇంతలో ఎక్కడి నుంచి వచ్చాడో ఒక చిన్న బాలుడు ప్రత్యక్షమయ్యాడు. తాత, ఆ మూట నాకివ్వు, నేనే మోసుకెళ్తాను, ఎందుకంత ఆయాసపడతావు అన్నాడు. అందుకు సమాధానం చెప్పే లోపలే మూట చేతికి తీసుకుని కొండపైకి పరిగెత్తుకుంటూ ఆ బాలుడు మాయమయ్యాడు.
అయ్యో, ఇదేమిటి, ఎవరీ పిల్లాడు ఇలా ఈ మూట పట్టుకుని వెళ్ళిపోయాడేమిటి? నాకున్న ఉత్తరీయాలు రెండూ దాంట్లోనే ఉన్నాయి కదా. ఈ పిల్లవాడు ఈ ఆ మూటను ఎక్కడైనా పడేయగలడు, మళ్ళీ కనిపిస్తాడా అంటూ వేదనిధి పరిపరి విధాలా చింతించాడు. అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ నెమ్మదిగా సాయంత్రానికి కొండపైకి చేరాడు. ఎదురుగా ఆ బాలుడు చేతిలోని తన మూట. హమ్మయ్యా, నా మూట నాకు దక్కింది అనుకున్నాడు. ఆ బాలుణ్ణి, నాయనా, నీ పేరేమిటి అన్నాడు. అందుకు ఆ బాలుడు చిరునవ్వు నవ్వి శ్రీనివాసుడు అని చెప్పి క్షణంలో పరిగెడుతూ మాయమయ్యాడు. జరిగిందంతా వేదనిధికి అర్థమయ్యింది. తనను అనుగ్రహించడానికి వచ్చిన వెంకటేశ్వరుడే ఈ బాలుడు. అయ్యో, ముందుగా గ్రహించలేకపోతేనే అని తలుస్తూ స్వామిని పరి పరి విధాలా స్తుతిస్తూ ఆనంద నిలయం వైపుకు నడవసాగాడు. ఆ కాలంలో ఆనంద నిలయం సమీప ప్రదేశమంతా సంపెంగ చెట్లతో నిండి ఉండేది. మరో ప్రక్క చక్కని జాజి చెట్లు ఉండేవి. పక్కనే పెద్ద చింత చెట్టు, అద్భుతమైన పూల మొక్కలు. వీటన్నింటినీ చూసి ఆనందపడుతూ వేదనిధి ఆనంద నిలయంలో అడుగుపెట్టాడు. శ్రీ స్వామివారి మూర్తిని చూసిన వేదనిధికి అంతులేని ఆనందం కలిగింది. స్వామిని అనేక విధాలుగా కీర్తించాడు. కొండ మీదనే కొన్ని రోజులు ఆనందంగా గడిపి తిరిగి తన ఊరు చేరుకున్నాడు. కలకాలం సుఖంగా జీవించి చివరకు ఆ స్వామిలో ఐక్యమయ్యాడు. ఆ స్వామి అంతటి భక్త పరాయణుడు. ఎల్లప్పుడూ భక్తుల హృదయాలలోనే నివి నివసిస్తూ వారి యోగక్షేమాలు కనిపెడుతుంటాడు. ప్రత్యుపకారం ఆశించని సర్వజనహితుడు శ్రీమన్నారాయణుడే. అతడే జగత్కారుడు, జగత్ మొత్తానికి ఆధారం కూడా అతడే. ఆత్మస్వరూపుడైన శ్రీ వెంకటేశ్వరుడు శరణు కోరి తనను ఆశ్రయించిన భక్తులను కనికరించి ఆదరించి వారిపై కృపా కటాక్ష ధారలు కురిపిస్తాడు. పూర్వకాలంలో ఈ వెంకటాచల పర్వంత పర్వతం పైన వృషభాసురుడు అనే రాక్షసుడు నివసించేవాడు. ఎంతో మనోహరమైన అతి పవిత్రమైన ఆ ప్రదేశంలో తపస్సు చేసుకోవడానికి వచ్చిన మునిగణాన్ని అనేక విధాలుగా బాధిస్తూ ఉండేవాడు. ఇది తెలిసిన శ్రీమన్నారాయణుడు వారందరినీ రక్షింపతలచి ఒకనాడు ఈ వెంకటాచలంపై వేటకు వచ్చాడు.
సామాన్య వేటగాని వలె కనిపిస్తున్న ఆ స్వామిని చూసి వృషభుడు వచ్చినది సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే అని గ్రహింపక ఎన్నో దుర్భాషలాడి స్వామితోనే యుద్ధానికి పూనుకున్నాడు. ఆ యుద్ధం అతి భీకరంగా జరిగింది. వృషభుడు తనకు తెలిసిన మాయ విద్యలన్నీ ప్రదర్శించాడు. కానీ ఆ పురుషోత్తముని ఎదుట ఇవేమీ నిలవలేదు. చివరికి శ్రీమన్నారాయణుడు సహస్రకోటి సూర్య తేజోవంతమైన తన చక్రాయుధాన్ని ఆ వృషభునిపై ప్రయోగించాడు. అనంతమైన ఆ శక్తిని ఎదుర్కోవటం ఆ వృషభునికి సాధ్యం కాలేదు. వచ్చినది సాక్షాత్తు రాక్షసాతకుడగు శ్రీమన్నారాయణుడిగా గ్రహించాడు. ఒక్కసారి బిగ్గరగా అరిచి, స్వామి పరంధామ పురుషోత్తమ, వచ్చినది నీవని గ్రహించలేకపోయాను. నీ పరాక్రమం ముందు నేనంతటి వాడను. నీవే ఈ విశ్వానికి ఈశ్వరుడవు. నీవే సమస్త కళ్యాణ గుణమూర్తివి. ఈ విశ్వంలోని శక్తి అంతయు నీదే కదా స్వామి. ఎంతో ఘోర తపస్సుకు కూడా సాధ్యపడని నీ దర్శనం నాకు కలిగింది. ఇది నా పూర్వజన్మ సుకృతం తప్ప మరొకటి కాదు. ఇక నా వద్ద బలము లేదు. నీ చక్రాయుధం నన్ను సంహరించక మానదు. తండ్రి, ఆర్త జనపరాయణ, నీవు భక్తుల పాలిట కామధేనువు కదా. నాయందు దయవుంచి నా చిన్న కోరిక తీర్చవలసింది. నా మరణాంతరం ఈ కొండ ఈ కొండ వృషభాచలమనే నామంతో ప్రసిద్ధమయ్యేలాగా నన్ను అనుగ్రహించవలసింది. ఇంతకు మించి నాకు వేరేమీ కోరిక లేవు అని వేడుకున్నాడు. అందుకు శ్రీమన్నారాయణుడు, ఓ వృషభాసురా, అటులనే అగుగాక. నీవు కోరినట్లుగానే ఈ వెంకటాద్రి వృషభాద్రి అనే నామంతో కూడా ప్రసిద్ధం కాగలదు అని సెలవిచ్చాడు. అంతట సుదర్శన చక్రాయుధంచే సంహరించబడిన వృషభాసురుడి స్వామిలో ఐక్యముందాడు. అప్పట్నుంచి అతనికి కోరిక మేరకు ఆ పవిత్ర వెంకటాద్రి వృషభాద్రి అనే నామంతో కూడా పిలువబడుతున్నది. నిరాకారుడు, నిష్కళంకుడు, నిరంజనుడు, నిత్యానందుడు, నిత్య ప్రకాశుడు, నిత్య సత్యుడు అయినటువంటి ఆ శ్రీమన్నారాయణుడే శ్రీ వెంకటేశ్వరునిగా వెలిసిన ఈ వెంకటాద్రి మహామహిమాన్వితమైనది. ఓ స్వామి, ఇంతటి దయామయ పరబ్రహ్మమూర్తివి నీవు మాకు ఇంత అందుబాటులో ఉండగా మాకింకా వేరేం కావాలి తండ్రి? నీకివే మా నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
ఇంత చక్కటి నామాల్ని మనకు అందించిన తిమ్మరాజు విశ్వపతి రామకృష్ణమూర్తి గారికి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీనివాసునికి, అలివేలు మంగమ్మ తల్లి సహిత శ్రీనివాసునికి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.